అందరికీ నమస్కారం. నా పేరు ప్రకాష్ రాథోడ్, నేను దిశ కమిటీ జిల్లా మెంబర్. ఏదైతే మొన్న భూపాల్ రెడ్డి గారు పత్రికా విలేకరు సమావేశం పెట్టి ఏమని అంటా ఉన్నాడంటే, స్థానిక ఎమ్మెల్యే సంజయ్ రెడ్డి గారి మీద, అదేవిధంగా షెట్కర్ గారి మీద, ఎంపీ గారి మీద ఇష్టం వచ్చినట్టు అవాకులు చవాకులు మాట్లాడుతున్నాడు. మీకు శాత అవుతుందా, మీరు ఏం చేస్తుర్రు, 50 సంవత్సరాల గడ్డి విక్కిరాటు. మరి భూపాల్ రెడ్డి గారికి సోయి ఉన్నదా లేదా తెలియదు, కానీ ఆయన ఊరికి పోతుండు కదా, వాళ్ళ ఖానాపూర్ ఊరికి పోతుండు కదా, మరి ఆ ఊరికి పోయే రోడ్ ఎవరు వేసిర్రు, ఆయన ఎక్కడ చదువుకున్నాడు? మరి కాంగ్రెస్ ప్రభుత్వం 50 సంవత్సరాల నుంచి నారాయణఖేడ్ను అభివృద్ధి చేసింది, సంక్షేమ పథకాలు తీసుకొచ్చింది. బీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాల్లో ఎస్సీ ఎస్టీ బీసీల యొక్క బడ్జెట్లను నీరు గార్చి కాలయాపన చేసి కాళేశ్వరంకు అదేవిధంగా అనేక రకాల సంక్షేమ పథకాలు మరలించి అలా ఎస్సీ ఎస్టీల గొంతుకు వచ్చినటువంటి ప్రభుత్వం పార్టీ ఏదైనా ఉందంటే అది బీఆర్ఎస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ పార్టీ ఉండే. కానీ మీ పాలన నచ్చక, మీ మీద వ్యతిరేకత ఉండి మీరు ప్రజలకు మోసం చేసిరని చెప్పేసి ప్రజలు నమ్మి మీకు అసలు ఓట్లేస్తే కూడా మీరు నట్టెంట ముచ్చిరని చెప్పేసి ప్రజలు మిమ్మల్ని తిరగబడి ఇలా ఓట్లను బొందబెడితే కూడా మీకు సోయి వస్తలేదు. ఏం మాట్లాడుతారో అర్థం కానటువంటి పరిస్థితి. ఇలా మీరు ఏమంటారు, చర్చకు వస్తారా బహిరంగ? మీకు 10 సార్లు చర్చకు సవాలు విసిరినాం. ఏమని దళిత బంధు పేరు మీద మీరు ఎంత మందికి దగ్గర ఇచ్చిర్రు, ఎంత మందికి మోసం చేసిర్రు, ఎంత డబ్బులు మీరు కాజేసిర్రో ఇవన్నీ కూడా లెక్కలు తీద్దాము, బహిరంగ చర్చకు రమ్మంటే ఆయన రాడు. ఏదో టీవీలో ముంగట మాట్లాడి ఇలా మేము ఇష్టం వచ్చినట్టు నేను తెచ్చినా చూసినట్టు. మరి నువ్వు ఏం చేసినావో ఏం తెచ్చినావో ప్రజలందరూ చూసిరు. అక్కడ ఉన్నటువంటి నారాయణఖేడ్ ప్రాంతంలో కనీసం చాలా తండలకు కానీ గ్రామాలకు కానీ రోడ్లు లేనటువంటి పరిస్థితి. అక్కడ ఉన్నటువంటి ఎస్సీలకు కానీ ఎస్టీలకు కానీ తాగడానికి నీళ్ళు లేనటువంటి పరిస్థితి. మిషన్ భగీరథకు పెట్టినటువంటి నీళ్లు ఏం చేసిర్రు, మేము కాళేశ్వరం నీళ్లు తాపుతామని చెప్పి. మరి కాళేశ్వరం నుంచి నారాయణఖేడ్ ప్రాంతానికి ఒక చుక్క నీరైనా వచ్చిందా? బసవేశ్వర సంగమేశ్వర ప్రాజెక్ట్ తీసుకొస్తామని చెప్పి ఏదో ఎలక్షన్ ముంగట కొబ్బరికాయ కొట్టి దాని నిధులు ఎక్కడ పోయినాయి, దాన్ని ఏం చేసిర్రో అది సర్వే చేసి దాని పైసలన్నీ కాజేసినటువంటి ఘనత బీఆర్ఎస్ పార్టీకి, హరీష్ రావు గారికి, కేసీఆర్ గారికి, నీకు భూపాల్ రెడ్డి గారికి దక్కింది. అదేవిధంగా భూపాల్ రెడ్డి గారు ఏమంటారు, మీకు దమ్ము ధైర్యం ఉందా, మీకు సిగ్గు శరం అంటే ఏం మాట్లాడుతున్నావు, నీకు ఒక సోయి లేనటువంటి వ్యక్తి నువ్వు. అంటే ఒక వ్యక్తి ఒక ఎంత ఒక ఎమ్మెల్యే చేసినటువంటి వ్యక్తి ఒక కించపరిచేలాగా మాట్లాడుతున్నావు. అంటే రాజ్యాంగబద్ధంగా నువ్వు ఏం మాట్లాడుతున్నావు, ఏం సమాధానం చెప్తున్నావు అంటే మాట్లాడే ముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసిందో తెలుసుకొని మాట్లాడు. కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది కాబట్టి ఇలా ఉన్నది. కాంగ్రెస్ ప్రభుత్వం ఒక సంవత్సర కాలంలోనే, ఎవరు చెప్పినా చెప్పక ఒక సంవత్సర కాలంలోనే అనేక రకాల ఉద్యోగాలు ఇచ్చింది. అదేవిధంగా ఇలా రుణమాఫీ చేసినటువంటి ఘనత కాంగ్రెస్ ప్రభుత్వం దక్కింది. ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణ కానీ, అదేవిధంగా బీసీల బిల్లు కానీ చట్టసభలో ఎక్కడ కూడా పెట్టలేనటువంటి విషయంలో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల యొక్క ఈరోజు యువత చాలా మంది అందరూ కూడా సంతోషంగా వ్యక్తం చేస్తారు. ఎందుకంటే ఈరోజు ఉద్యోగాలు వచ్చినాయి, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము బతుకులు బాగుపడ్డాయి అని చెప్పేసి వాళ్ళు ఉంటే ఇలా బీజేపీ బీఆర్ఎస్ ఎవరు నమ్మతలేడు. అందుకని ఏం చేసారు, కాంగ్రెస్ ప్రభుత్వం మీద బురద చల్లే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి భూపాల్ రెడ్డి ఇవన్నీ మానుకోవాలా. ఎందుకంటే నీ అవాకులు చవాకులతో ఎవడు కూడా భయపడడు. ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మేము కూడా ఏం చేయాలో చేస్తాం. మా కాంగ్రెస్ ప్రభుత్వం ఇలా సంజయ్ రెడ్డి గారి అసెంబ్లీలో మాట్లాడి అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి మంజీరా రిజర్వాయర్ దగ్గర నిర్మించాలా, అదేవిధంగా అక్కడ పర్యాటక కేంద్రం చేయాలని ఆయన కోరుతా ఉన్నాడు. ఎంపీ గారు నవోదయకి కేంద్ర విద్యాలయం కావాలని చెప్పేసి ఆయన కోరుతా ఉన్నాడు. అదేవిధంగా ఆయన నిధులు వచ్చినాయి, ఊర్లలో గ్రామాలలో అభివృద్ధి సంక్షేమం వైపు పోవాలని చెప్పేసి ప్రజలందరూ కోరుకుంటారు. ఆయన కూడా వాళ్ళ నిరంతరం అదే పని చేస్తున్నారు. కానీ ఈయన కావాలని చెప్పేసి పేపర్ మీడియా కనిపించాలని చెప్పేసి ఏదో డ్రామాలు ఆడుతున్నారు. అదేవిధంగా భూపాల్ రెడ్డి గారు ఏమంటా ఉన్నారు, డబుల్ బెడ్రూమ్ మేము ఇచ్చాం. భూపాల్ రెడ్డి గారికి సవాల్, సూటిగా సవాల్ ఇస్తున్నాం. ఒకవేళ ఎక్కడైనా నారాయణఖేడ్ ప్రాంతంలో ఒక్క దగ్గరైనా డబుల్ బెడ్రూమ్ ఇచ్చినట్టు నిరూపిస్తే ముక్కు నేలకు రాస్తాం. ఆ దమ్ము ధైర్యం ఉందా భూపాల్ రెడ్డికి? మాట్లాడే ముందు ఈ రోజు ఇందిరమ్మ రాజ్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ ఇల్లు ప్రతి పేదవాళ్ళకి కూడా ఇచ్చే ప్రయత్నం జరుగుతూ ఉంది. లిస్ట్ కూడా అయిపోయింది. అదేవిధంగా ఆయన ఎక్కడ డబుల్ బెడ్రూమ్ ఇచ్చి ఉన్నటువంటి డబుల్ బెడ్రూమ్లు కూడా కట్టినటువంటి అసమర్థ ఇప్పుడే కూలిపోయింది, దానిలో నీరు వచ్చినాయి. ఇలా మాట్లాడుతున్నాడు భూపాల్ రెడ్డి. దళిత బంధు గురించి మాట్లాడుతున్నాడు. ఎక్కడ దళిత బంధు ఇచ్చిండు, ఎక్కడ నారాయణఖేడ్ కాన్స్టిట్యూన్సీలో ఎంతమందికి ఇచ్చిండు చూపించాలా? ఎందుకంటే ఉత్తగానే కావాలని చెప్పేసి ఈ రోజు దళితులను రెచ్చగొడితే ఎవరు కూడా రెచ్చిపోరు. కావాలని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే భూపాల్ రెడ్డి గారు మీ అవాకులు చవాకులు ఎవరు కూడా ఇది చేయరు, మిమ్మల్ని ఎవరు పట్టించుకుంటలేరు. కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి సంక్షేమం అభివృద్ధి వైపు ప్రజలందరూ ఉన్నారని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.